Hello everyone, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. గల రీజన్ ఏంటంటే మనకి ఏపీఎస్ఆర్టీసీ, ఓకే, ఏపీఎస్ఆర్టీసీలో ఇక్కడ స్త్రీ శక్తి అనేటువంటి ఒక పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసినందుకు గాను ఇక్కడ ఈ బస్సెస్లో ఆక్యుపెన్సీ అనేది ఇంక్రీజ్ అయ్యింది. అదేవిధంగా ఇక్కడ ఎవరు అయితే మనకి ఆక్యుపెన్సీ ఇంక్రీజ్ అయితే ఏమవుతుంది, ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ బస్సెస్ అనేది ఇంక్రీజ్ అయింది. ఇంక్రీజ్ అయిన తర్వాత ఏమవుతుంది, ఇక్కడ మనకి మ్యాన్ పవర్ అనేది కూడా ఇంక్రీజ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది అని చెప్పేసి ఏపీఎస్ఆర్టీసీ ఎండి గారు ప్రభుత్వానికి ఒక లేఖ రాసి, అదేవిధంగా వాటిట్లో ఏపీఎస్ఆర్టీసీలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది కూడా ఇక్కడ స్పష్టంగా వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. ఓకేనండి. అయితే ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీలో ఏమేమి వేకెన్సీ ఉన్నాయని చెప్పేసి మనం చూసుకున్నట్లయితే మొత్తం ఎన్ని వేకెన్సీ అంటే ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు వరకు కూడా ఇక్కడ వేకెన్సీస్ అనేవి కంప్లీట్గా ఉంది. అయితే ఇందులో చూసుకోండి చాలా జాగ్రత్తగా, maximum tenth class and I T I, diploma, and డిప్లొమాలో mechanical is most important one. And ఇంకా చూసుకున్నట్లయితే మనకి గ్రాడ్యుయేషన్స్, గ్రాడ్యుయేషన్లో మనం చూసుకున్నట్లయితే బీకామ్ వాళ్ళకి కొన్నిసార్లు చూసుకున్నట్లయితే ఇక్కడ జూనియర్ అసిస్టెంట్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉంటారో ఫైనాన్స్లో బీకామ్ వాళ్ళకి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది, జూనియర్ అసిస్టెంట్. ఓకే, ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే డ్రైవర్ ఏ ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి చూసుకుందాం. ఆర్టీసీ డ్రైవర్ పోస్టులు చూసుకున్నట్లయితే మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు వేకెన్సీ అనేవి ఉన్నాయండి. వీటికి క్వాలిఫికేషన్ కూడా మనం ఏంటి అని అనుకున్నట్లయితే S S C, S S C with with heavy motor like motor vehicle licence అనేది వీళ్ళకి అవసరం అవుతుంటుంది. అదేవిధంగా minimum three years of experience అనేది ఇక్కడ వెహికల్ ఏదైతే ఉంటుందో ఈ డ్రైవింగ్లో ఉండాలన్నమాట. అయితే నెక్స్ట్ మనకి ఈ కండక్టర్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా శ్రామిక్, ఇంకా జూనియర్ అసిస్టెంట్, ఇంకా ఇలా ట్రాఫిక్ సూపర్వైజర్ కానీ, ఇక మెకానిక్ సూపర్వైజర్ కానీ, డిప్యూటీ సూపర్వైజర్ కానీ, డిప్యూటీ సూపరింటెండెంట్ ఏమైంది కానీ, ఇవన్నీ కూడా ఎన్ని ఉన్నాయి అని తెలుసుకునే కదా ముందుగా ఇంకేంటంటే అందరూ కూడా మన యొక్క ఛానల్ని ప్లీజ్ do subscribe అండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూనే ఉంటా. నెక్స్ట్ ఇంకొకటి ఇంకా లైక్ చేయండి వీడియోని, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హైప్ అనేటువంటి బటన్ ఉంటుంది, హైప్ ఇవ్వండి కొద్దిగా నాకు. దీన్ని ఈ వీడియోని మరికొంతమంది షేర్ చేయండి. మీకు యూజ్ఫుల్ అయ్యే కంటెంట్ మాత్రమే ఉంటుంది. ఎప్పుడు కూడా అందరికీ కూడా నేను ఇదే చెప్తున్నా. ఓకే, యూజ్ఫుల్ అయ్యే కంటెంట్ సార్ మీరు చేస్తున్నారు, కొద్దిగా మా గురించి కొన్ని వీడియోలు స్పష్టమైన స్పష్టంగా చేయండి సార్ అని చెప్పేసి కూడా చాలామంది నాకు రిక్వెస్ట్ చేస్తేనే మళ్ళీ నేను మీ ముందు రావడం జరిగింది. నా షెడ్యూల్ కొద్దిగా బిజీగా ఉన్నా. ఓకే, అయితే మనకి ఇక్కడ కండక్టర్ పోస్టులు కండక్టర్ పోస్టులు వచ్చేసరికి పద్దెనిమిది వందల డెబ్బై మూడు పోస్టుల వరకు ఉన్నాయి. ఎయిటీన్ సెవెంటీ త్రీ పోస్ట్స్ అనేవి ఉన్నాయి. ఈ ఎయిటీన్ సెవెంటీ త్రీ పోస్టులు కూడా మనకి చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ బేస్ మీద గతంలో చూసుకున్నట్లయితే మార్క్స్ ఎవరికి ఎక్కువగా ఉన్నాయో వాళ్ళకి ఇచ్చేయడం అనేది జరిగింది. Okay, tenth class marks base based. అయితే ఈ టెన్త్ క్లాస్ మార్క్స్ బేస్డ్ మనకి చూసుకున్నట్లయితే కోవిడ్ బ్యాచెస్ వచ్చేసరికి చాలామందికి టెన్ అవుట్ ఆఫ్ టెన్ అనేది నైంటీ పర్సెంటేజ్ ఆఫ్ the స్టూడెంట్స్కి రావడం జరిగింది. ఇలా రావడం వల్ల ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఇక్కడ ఎవరైతే ఈ willing to join in conductor post అనేది ఉండే వాళ్ళకి ఉంటారో వాళ్ళకి ఇక్కడ కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. ఓల్డ్ బ్యాచెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి. అంటే ఇక్కడ వీళ్ళు ఏం చేయొచ్చు అని అంటే ఇంకా మనకి స్పెషల్గా ఇప్పుడు హెల్త్ కేర్ డిపార్ట్మెంట్లో కొన్ని కొన్ని పోస్టుల్ని కొన్ని విధాలుగా తీస్తున్నారు. అంటే ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఒక eighty five percentage of marks eighty five percentage అనేది మనకి టోటల్ హండ్రెడ్ మార్క్స్కి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఎస్ఎస్సి మార్క్స్కి, అదేవిధంగా రిమైనింగ్ ఫిఫ్టీన్ మార్క్స్ ఏదైతే ఉంటుందో ఈ ఫిఫ్టీన్ మార్క్స్ కూడా చూసుకున్నట్లయితే based on age or based on ఎప్పుడు వాళ్ళు రిలీవ్ అయ్యారు టెన్త్ క్లాస్ బ్యాచ్ అనేది అక్కడ నుంచి కౌంట్ చేసుకుంటూ ఒక ఫిఫ్టీన్ మార్క్స్ అనేవి వాళ్ళకి యాడ్ చేసే అవకాశం అయితే మాత్రం ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్తున్నాను నేనైతే, ఇలానే ఉంటుంది. ఒకవేళ ఎస్ఎస్సి మీద తీసుకున్నట్లయితే ఐదర్ ఎగ్జామ్ కండక్ట్ చేశారనుకోండి నో ప్రాబ్లం, మనకి age eighteen to forty two ఇయర్సే కంపల్సరీగా దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. And then next Shramik Shramik పోస్టులు ఫైవ్ సిక్స్ ఫిఫ్టీ సిక్స్ అనేవి ఉంటాయి. ఇందులో మనకి శ్రామిక్లో ఎక్కువగా ఐటీఐ డిప్లొమా చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇందులో వాళ్ళని ఎక్కువగా రిక్రూట్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనకి జూనియర్ అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్ వచ్చి ఫైవ్ సెవెంటీ నైన్ పోస్టులు అనేవి కంపల్సరీగా ఉన్నాయి. ఫైవ్ సెవెంటీ నైన్ పోస్టులు ఇవన్నీ కూడా చూడండి ప్రతిపాదితమైనవి, కంపల్సరీగా వీటిని ఫిల్ చేయాల్సినంత అవసరం అయితే మాత్రం ఉంటుంది. ఈ ఫైవ్ సెవెంటీ నైన్ పోస్టులు కూడా డిగ్రీ, ఓకే, ఎనీ డిగ్రీ వాళ్ళకి. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఏవైతే జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయో ఈ ఫైనాన్స్ అసిస్టెంట్స్ డిపార్ట్మెంట్లో చూసుకున్నట్లయితే బీకామ్ ఎవరైతే ఉంటారో బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ చేసే వాళ్ళని తీసుకోవాలంటే I mean వాళ్ళకి మాత్రమే ఈ క్రైట్ ఈ క్రైటీరియా అనేది అప్లికేబుల్ అనేది అవుతుంది. Okay, next traffic supervisor traffic supervisor వచ్చేసరికి టూ not seven పోస్టులు వేకెన్సీ ఉన్నాయండి. దీనికి మనకి చాలా హెవీ కాంపిటీషన్ అనేది ఉంటుంది. మ్యాక్సిమం దీనికి కూడా మెకానికల్ ఏదైతే ఉంటుందో బీటెక్ మెకానికల్ అనేది అవసరం అవుతూ ఉంటుంది. ఆల్రెడీ మనకి తెలంగాణ గవర్నమెంట్లో చూసుకున్నట్లయితే చాలా పెద్ద సంఖ్యలోనే వీటికి కాంపిటీషన్ అనేది హెవీగా ఉంది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీటన్నిటిని ఎప్పటికి రిక్రూట్ చేయాలి అని అనుకుంటున్నారు అంటే twenty twenty eight by ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఇయర్కి జనవరి కల్లా కూడా ఇవి ఫిల్ అవ్వాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రతిపాదన. అంటే అప్పటికి ఫిల్ అవ్వాలంటే ఏం చేయాలి? ప్రస్తుతం ఇప్పుడు రేపొద్దున వచ్చేటటువంటి జాబ్ క్యాలెండర్లో ఈ యొక్క నోటిఫికేషన్స్ని ఉంచాలి. ఉంచి ఎప్పుడు ప్రిలిమ్స్ కండక్ట్ చేయనున్నారా, ఎప్పుడు మెయిన్స్ కండక్ట్ చేయనున్నారా, లేకపోతే ఎప్పుడు ఓన్లీ ఒక ఎగ్జామ్ అయితే మాత్రం ఎగ్జామ్ ఉంటుందా అని చెప్పేసి ఏ పోస్ట్కి ఏ క్రైటీరియా ఏంటి ఏంటి అనేది కూడా మొత్తం అంతా కూడా తెలిసేటటువంటి అవకాశం మాత్రం మ్యాక్సిమం ఉంటుంది this month or next month. Okay, and next month నేను ఎందుకని అంటున్నానంటే నెక్స్ట్ మంత్ మనకు వచ్చి ఎకనామిక్ ఇయర్ ఎండింగ్ అంతే కదా, twenty twenty three twenty twenty six economy twenty five to twenty six economic year and academic year and ending అనేది మనం చెప్పుకోవచ్చు. అయితే విధంగా చూసుకున్నట్లయితే mechanical supervisor one mechanical supervisor చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ వన్ సెవెంటీ నైన్ పోస్టులు అనేది వేకెన్సీగా ఉన్నాయి. అదేవిధంగా దీనికి కూడా మెకానికల్ ఇంజనీరింగ్ మ్యాక్సిమం దీని క్వాలిఫికేషన్. అండ్ ఇంకోటి చూసుకున్నట్లయితే డిప్యూటీ సూపరింటెండెంట్ డిప్యూటీ సూపరింటెండెంట్ వచ్చేసరికి టూ ఎయిటీ పోస్ట్ అనేది మనకి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇందులో మొత్తం చూసుకున్న డిప్యూటీ సూపర్వైజర్ పోస్టులు అనేది చాలా కొద్దిగా హై క్యాడర్ కలిగి ఉంది. ఎందుకంటే వాటిలో ఉన్నటువంటి ప్రియారిటీ వేరు, వాటికి వచ్చినటువంటి అందులో ఉన్నటువంటి స్థానం కూడా వేరు. ఓకే, ఈ డిప్యూటీ సూపర్వైజర్ సూపరింటెండెంట్ ఎవరైతే ఉంటారో ఈ సూపరింటెండెంట్ లెవెల్ ఏంటంటే సూపరింటెండెంట్ కంటే కొంత ఒక దిగువ స్థాయి. అందులో ఏంటి ఇతను తీసుకున్న నిర్ణయాలు బేస్ చేసుకొని సూపరింటెండెంట్ గారి యొక్క నిర్ణయాలు కూడా ఉంటాయన్నమాట. ఓకే, అయితే ఇది మొత్తం మొత్తం పెద్ద సంఖ్యలో మనకి చూసుకున్నట్లయితే ఇలా ట్వంటీ ట్వంటీ ఎయిట్ కల్లా కూడా రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ చేయాలి అని చెప్పేసి వచ్చిందే మనకి రేస్ రీసెంట్ న్యూస్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఆల్రెడీ కొన్ని papers like Eenadu and T V channel also telled. Okay, ఏంటి ఏం ఏం చెప్పింది టీవీ ఛానల్, I mean ఈనాడులో కూడా ఈ ఏవైతే వేకెన్సీస్ ఏపీఎస్ఆర్టీసీలో ఉన్నాయో అటువంటి వాటిని కూడా మేము ఫిల్ చేయాలి అని చెప్పేసి ఎవరు రవాణా శాఖ మంత్రి వర్యులు అటువంటి రవాణా శాఖ మంత్రి వర్యులు ఎవరికి పంపించారు, ఎవరికి secretary secretary secretariat I mean ఎవరైతే ఉంటారో రవాణా శాఖకు సంబంధించినటువంటి కమిషనర్ వీరికి పంపించడం జరిగింది. ఓకే, అది మినిస్టర్ గారికి, అలా మినిస్టర్ గారి నుంచి గవర్నమెంట్కి చేరవేశారు. ఇది టోటల్ వేకెన్సీ లిస్ట్ అనమాట. ఓకే, అందరికీ once again happy happy to prepare prepare అవ్వండి బాగా. అండ్ ఇంకోటి ప్రిపేర్ అవుతూనే ఉండండి. ఏ ఎగ్జామ్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా తెలియదు. వన్స్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిందా అప్పుడు మళ్ళీ గట్టిన అవ్వలేరు. ఓకే, కరెంట్ అఫైర్స్తో లింక్ చేసుకోండి, ప్రతి పాయింట్ కూడా తరువుగా ఉండండి, ప్రతి సబ్జెక్ట్ ఇంతకుముందు మీరు ఏమైనా చదువుకున్నారో వాటన్నిటిని కూడా తిరిగేయండి. ఓకే, ఇదంతా కూడా మనకి చాలా యూజ్ అవుతుంది. Thank you and thank you very much and all the very best. Please do our channel. Okay, subscribe our channel.